ఒక్కసారి వాన పడిందంటే ఇంకా ఆ రూట్ మొత్తం బురద బురద, వెహికల్స్ అనేటువంటివి అవతల యువతల రాకపోకలు జరిగే టైంలో ఇబ్బందులు పడుతూ పడుతూ ఈయనేమంటున్నారంటే మేమే చాలాసార్లు ఆ బండ్లను పడిన బండ్లను లేపామండి, రోడ్డు నిర్మాణం అనేటువంటిది కంప్లీట్ చేయండి దయచేసి అని కూటమి ప్రభుత్వాన్ని తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఆయన రిక్వెస్ట్ చేసుకుంటున్నారు.
చేస్తాం.
Thank you so much sir.
నమస్కారం, The Kanna Reports ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ టీసీ దీపిక, తంబాళిహట్టి గ్రామానికి చెందిన ఒక అంధ యువతి బ్లైండ్ ఉమెన్ క్రికెట్ స్పోర్ట్స్లో ఇండియాకి వరల్డ్ కప్ తీసుకురావడం అందరికీ తెలిసిన విషయమే. దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఇంటరాక్షన్ అయినప్పుడు వారి ముందు వారి ఊరికి హేమావతి అనే గ్రామం తంబాళహట్టికి రోడ్డు సదుపాయం సరిగా లేదు సార్,
మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నాం.
దయచేసి మా ఊరికి రోడ్డు సదుపాయం కల్పించండి అని పవన్ కళ్యాణ్ గారి ముందర రిక్వెస్ట్ చేసుకోగానే
Can make a note. చేస్తాం.
Thank you so much sir.
ఆయన ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుని సాయంత్రానికల్లా సుమారు ఆరు కోట్ల రూపాయలు ఆ రోడ్డుకి మంజూరు చేయడం జరిగింది. దాంతోపాటు ఆ అమ్మాయికి వాళ్ళ ఇంటికి కావాల్సినటువంటి గృహ ఉపకరణాలు, ఫ్రిడ్జ్ కానివ్వండి, టీవీ కానివ్వండి, వాషింగ్ మిషన్ కానివ్వండి, ఇలాంటి చిన్న చిన్న ఇంటికి కావాల్సిన వస్తువుల్ని పవన్ కళ్యాణ్ గారు అనంతపూర్ అహుడా చైర్మన్ శ్రీ వరుణ్ గారి సారథ్యంలో వారికి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఆ ఊరి గ్రామ ప్రజలు మరియు వారి కుటుంబీకులు టీసీ దీపిక గారి యొక్క విజయాన్ని వాళ్ళు ఎలా అనుభవిస్తున్నారు, అదేవిధంగా ఆ ఊరికి రోడ్డు మంజూరు కావడం అనే విషయాన్ని కూడా వాళ్ళు ఎలా పరిగణలోకి తీసుకుంటున్నారు అనే విషయాన్ని నేను మా the Kanna reports admin Rahul గారితో అక్కడికే వెళ్ళి మేము గ్రామ ప్రజలతో ఇంటరాక్షన్ చేయడం జరిగింది. అదేంటంటే ఆ గ్రామం కర్ణాటక సరిహద్దులకి దగ్గరగా ఉండడం కారణంగా చాలామందికి తెలుగు వచ్చినప్పటికీ
కొద్దిగా మనము అవతల ఆంధ్రాను కాదు, ఇవతల కర్ణాటక ఆ మాదిరిగా మనము ఉన్నాము.
కొంతమందికి మరియు తంబాళహట్టి గ్రామానికి చెందినటువంటి జనాలకి
ನಮಗೆ ಕನ್ನಡನೇ ಮಾತಾಡಕ್ಕೆ ಬರೋದು, ತೆಲುಗು ಮಾತಾಡಕ್ಕೆ ಬರಲ್ಲ.
తెలుగు రాకపోవడం, వారు కేవలం కన్నడలోనే మాట్లాడడం, అందువలన వారు కన్నడలో ఏం మాట్లాడారో దాన్ని నేను మీకు తెలుగులో చెప్పడానికి ట్రై చేస్తాను.
ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಅವರು ಸ್ಪಂದಿಸಿ ಇವತ್ತು ಬೆಳಿಗ್ಗೆನೆ ಅವ್ರು ಕೇಳಿದ್ರೆ ಸಾಯಂಕಾಲದ ಹೊತ್ತಿಗೆ ಅದನ್ನೆಲ್ಲ ಕಂಪ್ಲೀಟ್ ಬಂದು ಎಲ್ಲ ಇದು ಅವರು ಕೇಳಿರೋದು ಬಹಳ ತುಂಬಾ ನಮ್ಗೆ ಹೆಮ್ಮೆ ಆಗ್ತಾ ಇದೆ.
సో ఈయన గారు వచ్చేసి ఆ ఊరికి సంబంధించిన హేమావతి అనే గ్రామం, ఆ ఊరికి సంబంధించినటువంటి ఎంచార సిద్ధేశ్వర స్వామి గుడి యొక్క చైర్మన్ గారు వీరు. వీరికి తెలుగు రాదు, కన్నడలోనే మాట్లాడారు. వీరు ఏం చెప్తున్నారంటే అది ఒక మారుమూల పల్లె, తంబాళహట్టి అనేటువంటిది ఒక మారుమూల పల్లె. ఆ పల్లెకి కనీసం బైక్స్ కానీ కార్లు ఆటోలు వదిలేటి కనీసం బైకులు సైకిళ్ళు వెళ్ళడానికి కూడా ఆ రోడ్డు సరిగ్గా లేదు. ఎందుకంటే నేను మా the Kanna reports admin Rahul గారు ఇద్దరు అదే రోడ్లోనే కార్లో వెళ్ళడం జరిగింది. దాదాపుగా ఆ డిస్టెన్స్ కేవలం ఐదు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు అయినప్పటికీ మేము అక్కడికి రీచ్ అయ్యేసరికే అర్ధగంట నుంచి నలభై నిమిషాల వరకు పడింది. పోవడానికి నలభై, రావడానికి నలభై. అందుకనే వీరు ఏం చెప్తున్నారంటే అది ఒక మారుమూల పల్లె తంబాళహట్టి అనేటువంటిది. ఆ మారుమూల పల్లెలో ఎవరు అసలు అక్కడ మనుషులు ఉన్నారు, అక్కడ ఒక ఊరు ఉందనేదే తెలీదు. కాకపోతే టీసీ దీపిక గారు ఈరోజు ప్రపంచ కప్పు సాధించినందుకు ఆ ఊరికి ఒక గుర్తింపు వచ్చి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన వెంటనే సాయంత్రానికల్లా ఆరున్నర కోట్లు మంజూరు చేశారు. తంబాళహట్టి పోవడానికి రెండు రూట్లు ఉన్నాయండి. ఒకటి హేమావతి అనే గ్రామం, దాని వెనకాల వచ్చే గూనేహల్లి అనే ఒక గ్రామం. గూనేహల్లి నుంచి తంబాళహట్టి, హేమావతి నుంచి తంబాళహట్టి అనే గ్రామానికి వెళ్ళడానికి ఐదు కిలోమీటర్లు. పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఒక ఐదు కిలోమీటర్లు, ఇక్కడ ఒక ఐదు కిలోమీటర్లు, రెండు కలిపి రోడ్లని సాయంత్రానికల్లా సత్యసాయి జిల్లా కలెక్టర్ గారి ద్వారా మంజూరు చేయడం జరిగింది.
ನನ್ನ ಹೆಸರು ರಂಗಸ್ವಾಮಿ. ತಂಬಳಟ್ಟಿ ಗ್ರಾಮದಾಗೆ ಹುಟ್ಟಿದ್ವಿ ನಾವು. ದೀಪಕ ಏನೈತೋ ಅದೇ ಊರಿನವ್ರೆ ನಾವು. ಆದ್ರಿಂದ ದೀಪಿಕಾ ಎಂಬ ಹುಡುಗಿ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಸಾರ್ನು ಕೂಟಮಿ ಪ್ರಭು ಪ್ರಭುತ್ವ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ನಾವು ಕೇಳ್ಕೊಂತ ಇದ್ವಿ. ಇದು.
ఈయనేం ఈయనేమంటున్నారంటే ఈయన గారు తంబాళహట్టి గ్రామానికి చెందినవారే. వారు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ఊరికి రోడ్డు సదుపాయం లేదు. టీసీ దీపికా గారి చొరవ వల్ల, డీసీఎం పవన్ కళ్యాణ్ గారి చొరవ వల్ల రోడ్డు రావడం మాకెంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా హేమావతి గ్రామానికి చెందిన సిద్ధేశ్వర స్వామి గుడి కూడా దయచేసి దాన్ని ఒక టూరిజం స్పాట్ చేయండి అని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. సిద్ధేశ్వర స్వామి టెంపుల్ ఆ ఊరికి ఒక అట్రాక్షన్ లాంటిది. చాలా పాత గుడి, రాజుల కాలం నుంచి ఉన్న గుడి. ఇంకా చెప్పాలంటే రాజుల కాలంలో అదొక రాజధానిగా పిలువబడే ఊరు హేమావతి. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి శివుడి గుడిలోని లింగ రూపం తప్పితే వేరే రూపం లేనటువంటి శివుడి గుడిలో హేమావతిలో మాత్రమే మానవ రూపంలో శివుడి విగ్రహం ఉంటుంది. అందుకనే ఆ గ్రామస్తులందరూ రోడ్డు సదుపాయం కల్పించినందుకు సంతోషం వ్యక్తపరుస్తూ, అదేవిధంగా ఆ ఊరికి సంబంధించినటువంటి సిద్ధేశ్వర స్వామి గుడిని దయచేసి ఒక టూరిజం స్పాట్గా చేయండి అని డీసీఎం పవన్ కళ్యాణ్ గారిని, చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారిని మరియు కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు.
బార్డర్, కర్ణాటక బార్డర్ ఏరియాలో ఉన్నాం సార్ మనము. కొద్దిగా మనం అవతల ఆంధ్రాను కాదు, యువతల కర్ణాటక ఆ మాదిరిగా మనం ఉన్నాము. మా పిల్లలు ఇక్కడ మా మాతృభాష వచ్చి కన్నడనే ఎక్కువ మాట్లాడేది. కాకపోతే ఆంధ్రాలో ఉన్నాము, మాకు హ్యాపీ ఆంధ్రాలో ఉండేదానికి. కాకపోతే ఇక్కడ
చూడండి, ఆ ఊరికి సంబంధించినటువంటి మెహబూబ్ బాషా గారు ఏం చెప్తున్నారంటే, కర్ణాటక బార్డర్లో ఉండడం వలన అక్కడ ఉన్న జనాలకి కానీ ఆ గ్రామస్తులకు కానీ మ్యాక్సిమం వాళ్ళకి వాళ్ళ మాతృభాష వచ్చేసి కన్నడనే. కాకపోతే వాళ్ళు చాలా వరకు తెలుగు రాదు, చాలామందికి వచ్చు. కానీ తంబాళహట్టి ఇంకా ముందర వెళ్తే, ఆ గ్రామానికి వెళ్ళినట్లయితే వాళ్ళకి పాపం కన్నడ తప్పితే వేరే భాష రాదు.
ಹೇಳಕ್ಕೆ ಆಗ್ತೈತೆ ಸರ್, ನಮಗೆ ಒಂಥರ ಭಯ ಪಟ್ಟು ಒಂಥರ ಎಲ್ಲ ಇದಾಗ್ತೈತೆ. ಸಾಕು ಸರ್, ಇಷ್ಟೇನೆ.
ఆ అమ్మాయి తర్వాత ఆ అమ్మాయికి సంబంధించినటువంటి వాళ్ళ తమ్ముడు, వీళ్ళకి తెలుగు వచ్చు. ఎందుకంటే వీళ్ళు స్కూలు, కాలేజు ఇవన్నీ కవర్ చేయడం కోసము వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి రావాలి. తర్వాత వాళ్ళ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కోసం ఆంధ్రప్రదేశ్కి వస్తూ పోతూ ఉండాలి. కాబట్టి ఆ అమ్మాయికి మరియు వాళ్ళ తమ్ముడికి తెలుగు వచ్చు. కాకపోతే వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్న తెలుగు రాదు. అందుకనే మహబూబ్ బాషా గారు కూడా చెప్తున్నారు, వాళ్ళ మాతృభాష కన్నడ అయినప్పటికీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉండడానికి ఇష్టపడుతున్నారు.
అతి త్వరలో ఈ రోడ్ని మరమ్మతు చేసి సీసీ రోడ్, అది are and B road చేర్చి are and B road చేయాలని మనం కోరుకుంటున్నాం సార్. చాలా ధన్యవాదాలు సార్ మీకు.
ನನ್ನ ಹೆಸರು ರವಿ, ನನ್ನ ನಮ್ಮೂರು ಹೇಮಾವತಿ. ಇಲ್ಲಿದ್ದ ತಂಬಾಳಹಟ್ಟಿ ರೋಡ್ ಸ್ಯಾಂಕ್ಷನ್ ಆಯ್ತು ಅಂತ ಹೇಳ್ತಿದ್ದಾರೆ. ಒಳ್ಳೆ ಕೆಲಸ ಅದು. Pawan Kalyan deputy C C M sanction ಮಾಡಿಸಿದ್ದಾರೆ ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ. ಒಳ್ಳೆ ಕೆಲಸ. ಬೇಗ ಆದಷ್ಟು ಬೇಗ ಮಾಡಿಕೊಟ್ರೆ ನಮ್ಗೆ ಇಲ್ಲಿ ಭಾಳ ವೆಹಿಕಲ್ಸ್ ಅಡ್ಡಾಡ್ತಿರ್ತವೆ. ಯಾವಾಗ ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಗಂಟೆ ಭಾಳ vehicles, tractor, Tata A C, labours ಸಿಕ್ಕಾಪಟ್ಟೆ ಹೊಡಿತಿರ್ತಾರೆ ಕ್ರಾಸ್ನವರು. ಹಂಗಾಗಿ ನಮ್ಮ ಕಣ್ಣೆದುರಿಗೆ ಎಷ್ಟೋ ಗಾಡಿಗಳು ನಾವು ಬಿದ್ದರೆ ಎತ್ತಿದೀವಿ.
సో ఈయన గారు ఏం చెప్తున్నారు అంటే, శాంక్షన్ చేసినందుకు చాలా కృతజ్ఞతలు, కాకపోతే కొంచెం త్వరగా ఈ రోడ్డు నిర్మాణం అనేటువంటిది పూర్తి చేయండి. ఎందుకంటే తంబాళహట్టి నుంచి హేమావతికి లేక లేదంటే పక్కనే ఉన్న గూనేహಳ್ಳಿ ఈ గ్రామానికైనా సరే ట్రాక్టర్లు, టాటా ఏసీలు, ఆటోలు, బైకులు చాలా వరకు రవా రవాణా అనేటువంటి జరుగుతూ ఉంటుంది. లేబర్స్ కానివ్వండి, ఫార్మర్స్ కానివ్వండి, చాలామంది ఇబ్బందులు పడుతున్నారు అవతల యువతల వెళ్ళి రావడానికి. అందుకనే చాలామంది చా చాలాసార్లు అక్కడ వెహికల్స్ కానివ్వండి, బైకులు కానివ్వండి పడడం అయితే జరిగిందనమాట, స్కిడ్ అయ్యి. ఎందుకంటే అది కంప్లీట్గా మట్టి రోడ్డు. అది అక్కడ మేము వెళ్ళాం కాబట్టి మేము ప్రత్యక్షంగా చూసాము. ఒక్కసారి వాన పడిందంటే ఇంకా ఆ రూట్ మొత్తం బురద బురద, లెఫ్ట్ సైడు రైట్ సైడు అన్ని ఫీల్డ్ ఉంటుంది, పొలాలు ఉంటాయి.
మిడిల్లో చూస్తే మట్టి రోడ్డు, వాన పడుతూ ఉంటుంది. వాన పడినప్పుడు బురద. చాలామంది ఇదే విధంగా వానాకాలంలో కానీ లేదంటే వాన అయిపోయిన తర్వాత బురద ఉన్న టైంలో కానీ వెహికల్స్ అనేటువంటివి అవతల యువతల రాకపోకలు జరిగే టైంలో ఇబ్బందులు పడుతూ పడుతూ ఈయనేమంటున్నారంటే, మేమే చాలాసార్లు ఆ బండ్లను పడిన బండ్లను లేపామండి, అందుకనే మాకు సాధ్యమైనంత త్వరగా ఈ రోడ్డు రోడ్డు నిర్మాణం అనేటువంటిది కంప్లీట్ చేయండి దయచేసి అని కూటమి ప్రభుత్వాన్ని, తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఆయన రిక్వెస్ట్ చేసుకుంటున్నారు.
చేస్తాం.
Thank you so much sir.
ಆದಷ್ಟು ಬೇಗ ಮಾಡ್ಕೊಡ್ಬೇಕಂತ ನಾನು ಕೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. ಇಂಜರಪ್ಪನ ದೇವಸ್ಥಾನದಾಗೆ ಇಂಪ್ರೂವ್ಮೆಂಟ್ ಇಲ್ಲ ನಮ್ಮ ಊರಲ್ಲಿ, ಆದಷ್ಟು ಇಂಪ್ರೂವ್ಮೆಂಟ್ ಮಾಡಿದ್ರೆ ಭಾರಿ ಒಳ್ಳೇದು. ಆ ರಾಜಗೋಪುರ ಕಟ್ಟಿಸ್ಕೊಡ್ಬೇಕಂತ ನಾವು ಕೇಳ್ತಾ ಇದ್ವಿ. ಅದೇ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಬಹಳ ಸತಿ ಹೇಳಿದ್ವಿ, ಬಹಳ.
ఈయన ఏమంటున్నారంటే, ఈయన కూడా అందరి గ్రామస్తుల్లాగే ప్రతి ఒక్క గ్రామస్తుడు అక్కడ సిద్ధేశ్వర స్వామి టెంపుల్ని దయచేసి టూరిజం స్పాట్గా చేయండి, రాజగోపురాన్ని నిర్మించండి, అది టూరిజం అట్రాక్ట్ అవుతుంది, చాలా డెవలప్మెంట్ ఉంది, అది చేయాల్సినటువంటిది, దాని గురించి కొంచెం కేర్ తీసుకోండి అంటున్నారు. ఫిబ్రవరి టైంలో మహాశివరాత్రి టైంలో దాదాపు వారం రోజులు జరిగే అక్కడ ఉత్సవాలకి మాత్రమే ఏపీఎస్ఆర్టీసీ బస్సులు వదులుతోంది, పది బస్సుల పైన వదులుతోంది అని గ్రామస్తులు చెప్ప చెప్పారు. కాకపోతే నేను, నా మిత్రుడు మరియు the Kanna reports channel admin అయినటువంటి రాహుల్ గారు, మేమిద్దరం వెళ్ళేటప్పుడు అబ్జర్వ్ చేశాము, ఒక్క ఆటో ఒక్క బస్సు మాకు కనపడలేదు కంటికి. కేవలం ఆ గ్రామస్తులు యూజ్ చేసేటువంటి బైకులు కానివ్వండి, సైకిళ్ళు కానివ్వండి, ఇవి మా కంటికి కనపడుతున్నాయి. కానీ నాకు తెలిసి ఆ రోడ్లో ఉన్నది ఒకే ఒక కారు, అది మా కారు. ఇంకా బస్సులు లేవు, ఆటోలు లేవు. ఆ గ్రామస్తులు ఎలా రాకపోకలు చేస్తున్నారో ఇప్పటికీ నాకు ఆశ్చర్యం వేసింది అక్కడ చూస్తే. అందుకనే దయచేసి ఏపీఎస్ఆర్టీసీ నుంచి అట్లీస్ట్ ఒక రెండు మూడు బస్సులు రోజువారీగా అక్కడ వెళ్ళి వచ్చేలాగా చేయాలి అని నేను కోరుకుంటున్నాను. మరియు అక్కడ ఓన్లీ ప్రైవేట్ బస్సులు మాత్రం తిరుగుతాయి, అది కర్ణాటకకు తిరుగుతాయి. అందుకని మీరు అబ్జర్వ్ చేస్తే ప్రైవేట్ బస్సులు కర్ణాటక వరకు పోతాయి కాబట్టి చాలామంది గ్రామస్తులు, ఇంక్లూడింగ్ టీసీ దీపిక గారు, ఆంధ్రప్రదేశ్లో చదువుకోకుండా కర్ణాటకలోనే చదివారు. వాళ్ళ చదువు అంతా కంప్లీట్ అయింది కర్ణాటకలో. అందుకనే దీనివల్ల ఏమవుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఉంటూ పాపం వాళ్ళు వాళ్ళకి కర్ణాటకకి వెళ్ళడానికి సౌలభ్యం చాలా బాగుందంటే వాళ్ళు కర్ణాటకకే వెళ్తారు, ఎందుకు ఆంధ్రప్రదేశ్కి వస్తారు? ఏదైనా మంచి రూట్ ఉంటేనే కదా వెళ్ళేది. అందుకనే నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్, ప్రభుత్వానికి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, అక్కడ ఏపీఎస్ఆర్టీసీ బస్సు సదుపాయం కనిపించాలి. అదేవిధంగా రవాణా రాకపోకలు చాలా బాగుండాలంటే అక్కడ ఉన్నటువంటి సిద్ధేశ్వర స్వామి టెంపుల్ ఇంప్రూవ్మెంట్ జరగాలి. అది ఒక్కటి జరిగింది అంటే అక్కడ ఊరి గ్రామ ప్రజలు, ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరికీ ప్రయాణ సౌకర్యం చాలా సులభ సులభదాయకంగా అవుతుంది.
ನನ್ನ ಹೆಸರು ಸಿದ್ದಮ್ಮ, ನಮ್ಮೂರ ಹೆಸರು ಹೇಮಾವತಿ. ನಮ್ಮ ರೋಡು ಸಂಕ್ಷನ್ ಆಗಿರೋದಕ್ಕಿಂತ ಪವನ್ ಕಲ್ಯಾಣದಿಂದ ಇದು ಆಗಿದೆ. ನಮಗೆ ಅರ್ಜೆಂಟಾಗಿ ರೋಡ್ ಎಂದು ಸ್ಯಾಂಕ್ಷನ್ ಮಾಡಿ ಮಾಡಿಕೊಡ್ಲೇಬೇಕು ಅಂತ ನಾವು ಕೇಳ್ಕೊತಾ ಇದ್ದೀವಿ.
అమ్మగారు ఏమంటున్నారు అంటే, మాకు దయచేసి రోడ్డు నిర్మాణంని దయచేసి త్వరగా కంప్లీట్ చేయండి, ఎందుకంటే కళ్ళు ముళ్ళు అంటే కళ్ళు అంటే రాళ్ళు, రాళ్ళు రప్పలు ముళ్ళు వీటి వల్ల మేము ఇబ్బంది పడుతున్నాము. కొంచెము మాకు రోడ్డు సౌకర్యం కనుక చేపించారంటే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇది సాధ్యమైనందుకు సాధ్యం చేసినందుకు టీసీ దీపిక గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నారు.
నా పేరు గిరీష్.
ఇక్కడ చూడండి, ఈయన టీసీ దీపిక వాళ్ళ తమ్ముడు. ఒక్కసారి ఇంటి దగ్గర చూడండి, కర్ణాటక ఫ్లాగ్ ఎగురుతుంది. భాషాభిమానం ఓకే, వాళ్ళ మాతృభాష కర్ణాటక కన్నడ ఉండనివ్వండి, కాకపోతే తంబాళహట్టిలో అందరూ కన్నడ మాట్లాడుతున్నారంటే దానికి కారణం ఒక్కసారి ప్రభుత్వం కూడా ఆలోచించాల్సిన పని ఉంది. తంబాళహట్టి అనే గ్రామం ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది. ఎవరికి తెలుగు రాదు, ఎందుకు రాదు అంటే దయచేసి అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. ఒక్కసారి అధికారులు ఎవరు ఆ ఊరికి వెళ్ళట్లేదు, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు చేయట్లేదు. తంబాళహట్టి అనే ఒక గ్రామం హైలైట్ అయింది టీసీ టీసీ దీపిక గారి వల్ల. కానీ ఇంకా ఈ <clears throat> ఇలాంటి గ్రామాలు, కంటికి కనపడని గ్రామాలు ఎన్నో ఉన్నాయి. మన భాష, మన అస్తిత్వాన్ని కోల్పోతున్నాం మనం. మాకు అదే అనిపించింది. వాళ్ళ ఇంటి ముందర కర్ణాటక ఫ్లాగ్ ఎగురుతుంది అంటే వాళ్ళకి భాషాభిమానం ఉండడంలో తప్పు లేదు, నేను అది తప్పు అనను. ఎందుకంటే అవతల చాలామంది మాతృభాష కన్నడ ఉండొచ్చు, కన్నడ ఉంటుంది కూడా. కాకపోతే వాళ్ళకి తెలుగు కూడా రాదు, తెలుగు మాట్లాడడానికి రాదు అన్నప్పుడు కొంచెము తెలుగువాడిగా నాకు కొంచెం బాధ వేసింది. అందుకనే దయచేసి అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న అధికారులు వాళ్ళందరూ దీని మీద దృష్టి సారించి ఆ ఊరికి కావాల్సిన చదువు, ఎడ్యుకేషన్, ఇంప్రూవ్మెంట్, ఇలాంటి ఇదొక్కటే కాదు, ఇలాంటి చాలా గ్రామాలు ఎన్ని ఉన్నాయో వాటిని ఫైండ్ అవుట్ చేసి అక్కడ తెలుగుని బతికించండి అని నేను వేడుకుంటున్నాను.
అంటే మా ఊరు వాళ్ళకి చాలా హెల్ప్గా ఉంటుంది సార్. స్కూల్కి పోయే వాళ్ళు కానీ, పనులకు పోయే కానీ, అంటే వాన వస్తే చాలా ఇబ్బందిగా ఉండే సార్. అది ఇప్పుడు చాలా మేలైంది sir. Thank you, thank you so much sir.
ನಾವು ಚಿತ್ತಮ್ಮ, ದೀಪಿಕಾರು ತಾಯಿ ನಾವು.
ఈవిడ పేరు వచ్చేసి చిత్తమ్మ, టీసీ దీపిక వాళ్ళ మదర్.
PawanKalyan ಹತ್ರ ಹೋಗಿ ಇಂಗ್ಲೆಟ್ನೇನೆ ರೋಡ್ ಸ್ಯಾಂಕ್ಷನ್ ಆಗಿ ನಮ್ಗೆ ತುಂಬಾನ ದೀಪಿಕಾರು ತಾ ಎಲ್ಲ ಹೇಳಿರೋದಕ್ಕೆ ತುಂಬಾ thanks. ನಮ್ಗೆ ನಮ್ಮೂರಿಗೆ ಎಲ್ಲ
అమ్మగారు ఏం చెప్తున్నారంటే, ఊర్లో డ్రైనే డ్రైనేజీ సిస్టమ్ సరిగా లేదు, రోడ్లు సరిగా లేవు, ఊరికి కావాల్సినటువంటి సదుపాయాలు లేదు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మా అమ్మాయి టీసీ దీపిక పవన్ కళ్యాణ్ గారి ముందర రిక్వెస్ట్ చేయడము, దానికి ఇమ్మీడియట్ రియాక్షన్ ఇస్తూ సాయంత్రం లోపల ఆరు కోట్లు మంజూరు చేయడము రోడ్డు కోసము, ఇదంతా మాకు చాలా సంతోషంగా ఉంది అని అమ్మగారు తన సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు.
ಖುಷಿ ಪಡ್ತಾ ಇದ್ದಾರೆ ಜನ. ಪ- ಪವನ್ ಕಲ್ಯಾಣದನ ತುಂಬಾ thanks sir, ತುಂಬಾ thanks sir ನಮ್ಗೆ.
ನನ್ನ ಹೆಸರು ಚಿಕ್ಕತಿಮ್ಮಪ್ಪ ಅವರು.
టీసీ దీపిక వాళ్ళ ఫాదరు చిక్క తిమ్మప్ప.
ದೀಪಿಕಾ ತಂದೆ ಚಿಕ್ಕತಿಮ್ಮಪ್ಪ ಅವ್ರ ತಂದೆ ಹೆಸರು ಅಂತಂದು ಕೇಳೋ ಹೊತ್ತಿಗೆ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಸಾರು ಆತಮ್ಮ ಅಂತಂದು ಹೇಳಿ ಅವರು ರೋಡು ಹೊಟ್ಟೆಗೆ ಸಿ ಸಿ ರೋಡು, ನಮ್ಮಟ್ಟಿ ಗ್ರಾಮಸ್ಥರು ಎಲ್ಲರೂ ಒಳ್ಳೆಯ ಇದನ್ನು ಹೆಲ್ಪ್ ಮಾಡ್ಯವ್ರೆ.
ఏం చెప్తున్నారు అంటే, మా పాప ఇలా చెప్పగానే వాళ్ళు ఇలా రోడ్డుని మంజూరు చేసినందుకు, మా ఇంటికి మంచి చేసినందుకు మా గ్రామస్తులు కానీ మేము కానివ్వండి చాలా సంతోషపడుతున్నాము. పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చెప్తున్నారు.
ತಾಲೂಕ್, ಸತ್ಯಸಾಯಿ ಜಿಲ್ಲಾ. ದೀಪಿಕಾ ಅವರು ನಮ್ಮ ಅಕ್ಕವರು, ನಮ್ಮ ದೇಶಕ್ಕೆ ಒಳ್ಳೆಯ ಹೆಸರು ತಂದು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ.
ఈయన ఏం చెప్తున్నాడంటే, ఈ రోడ్డు శాంక్షన్ కావడానికంటే ముందు మేము చాలా ఇబ్బందులు పడ్డాం, రోడ్డు సరఫరా బాగాలేదు. టీసీ దీపిక గారు ఈరోజు ఇండియన్ ఉమెన్స్ బ్లైండ్ క్రికెట్ టీంకి క్యాప్టెన్గా వ్యవహరిస్తూ అంత ఘన విజయాన్ని సాధించి పవన్ కళ్యాణ్ గారి ముందర ఈ రిక్వెస్ట్ చేసుకోవడం వల్ల ఈరోజు మా గ్రామానికి ఇంత మంచి జరిగింది. అసలు తంబాళహట్టి అనే గ్రామం ఉంది అని ఎవరికీ తెలియదు, ఇంక్లూడింగ్ మాకు తెలియదు. తంబాళహట్టి ఒకసారి గూగుల్లో కొట్టి చూడండి, వస్తూ రాదు. ఎందుకంటే అసలు గూగుల్లోనే లేని ఊరది, గూగుల్ రూట్ కూడా చూపించట్లేదు. అక్కడ మా జనసేన కార్యకర్తలు అక్కడ అనిల్ గారు ఎవరైతే ఉన్నారో అనిల్ గారు, వారు మాకు చూపించారు దారి. లేకపోతే అసలు అక్కడ మీకు రూటే తెలీదు, ఎటు వెళ్తుంది ఏం కథ అనేది.
ಓಡಾಡಕ್ ಆಗ್ತಾ ಇರ್ಲಿಲ್ಲ, ಅದರಿಂದ ರೋಡ್ ಮಾಡಿಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ನಮಗೆ ತುಂಬ ಹೃದಯದ ಧನ್ಯವಾದಗಳು ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಸರ್.
ನನ್ನ ಹೆಸರು ಸುನೀತಾ. ನಾನು ದೀಪು ಒಂದೇ ಕ್ಲಾಸ್ಮೇಟು. ನಾವು.
ఈవిడ పేరు సునీత అని. దీ టీసీ దీపిక గారు మరియు ఈవిడ ఇద్దరు క్లాస్మేట్స్.
ಇಬ್ರು ಜೊತೆಗೆ ಓದಿದ್ದು. ಅವಳು ಎಂದೂ ಕಣ್ಣಿಲ್ಲ ಅಂತ ಎಂದೂ ಈ ಥರ ಮಾಡಿರಲಿಲ್ಲ. ಏನೋ ಅವಳು ದಯೆಯಿಂದ ನಮ್ಮೂರಿಗೆ ಒಂದು ರೋಡ್ ಆಗ್ತೈತೆ. ಈ ಈ ಕಡೆ ಈ ಊರೈತೆ ಅಂತಾನೆ ಯಾರಿಗೂ ಗೊತ್ತಿರ್ಲಿಲ್ಲ ಸುಮಾರು ಜನಕ್ಕೆ ಈ ಥರ ಆಗುತ್ತೆ. ನಾವು
అక్కగారు ఏం చెప్తున్నారు అంటే, ఈరోజు టీసీ దీపిక గారు విజయం సాధించడం వల్ల, పవన్ కళ్యాణ్ గారు రోడ్డు శాంక్షన్ చేయడం వల్ల మాకు సంతోషంగానే ఉంది. కాకపోతే ఈ ఊరికి రావాల్సినటువంటి రేషన్ బియ్యం కానీ ఏం కానీ మా గ్రామానికి రావు. మేమే పల్లెటూర్ల వరకు వెళ్ళి మేము తెచ్చుకోవాలి, కానీ ఆ రేషన్లు మాకు అందవు. దాని తర్వాత గ్రామ ప్రజలు కూలి పనులకో లేకపోతే పొలం పనులకో వెళ్ళి వెళ్ళి సాయంత్రం అవుతుంది వచ్చే సమయానికి. సాయంత్రం అవుతుంది, రోడ్డు చూసే సరిగా లేదు. వాళ్ళు వచ్చేంత వరకు మేము బిక్కుబిక్కుమంటూ గడపాలని అక్కగారు తన బాధను వ్యక్తపరుస్తున్నారు.
ಏನೇ ಒಂದು ಇದು ಮಾಡೋದಿದ್ರೆ ದೀಪಿಕಾಗ್ ಧನ್ಯವಾದ ಹೇಳ್ಬೇಕು. ಅವಳಿದ್ದ ಇವತ್ತು ನಮ್ಮೂರಿಗೊಂದು ರೋಡ್ ಆಗ್ತಾ ಐತೆ, ಇಲ್ಲ ಅಂತ ಹೇಳಲ್ಲ. ರೋಡ್ ನೋಡಿದಿರಲ್ಲ ಹೆಂಗೈತೆ ಅಂತ. ಇವಾಗ ಮೊನ್ನೆ ಆಗೈತೆ ಸಿ ಸಿ ರೋಡ್, ಅದೇ ನಾನು ಆಗೈತೆ ಅನ್ನೋ ರೀತಿ ಐತೆ. ಒಂದು ಚರಂಡಿ ಇಲ್ಲ, ಏನು ಇಲ್ಲ ನಮ್ಮೂರಲ್ಲಿ.
ఏమంటున్నారంటే ఊర్లో సరైన డ్రైనేజ్ సదుపాయం లేదు, ఊరికి కావాల్సినటువంటి సదుపాయాలు మాకేమీ అందట్లేదు. టీసీ దీపిక ఈరోజు గెలిచింది, ఆ పాప ఇంటిని మరియు ప పరివారాన్ని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తున్నారు తప్పితే మా ఊరు ఒకటి ఉందని పట్టించుకునే వాళ్ళే లేరు. ఏదో ఈ ఈరోజు ఆ పాప గెలిచింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు రోడ్డును శాంక్షన్ చేశారు కాబట్టి వస్తున్నారు తప్పితే అక్కడి నుంచి ఇక్కడి వరకు ఎవరు వస్తారు? మాది బార్డర్లో ఉండే ఊరు, మా ఊరు ఉందని కూడా ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు.
ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಸರ್ ಬೆಳಗ್ಗೆ ಅವಳು ರಿಕ್ವೆಸ್ಟ್ ಮಾಡಿದ್ಲು ರೋಡ್ ಮಾಡ್ಕೊಡ್ರಿ ಅಂತಂದು, ಸಂಜೆ ಒಳಗಾಗಿನ ನಮ್ಮ ಅವಳ ಮಾತಿಗಾದ್ರೂ ಇದನ್ನ ಬೆಲೆ ಬೆಲೆ ಕೊಟ್ಟು ಮಾಡ್ಕೊಂಡ್ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ.
అమ్మాయి ఏం చెప్తుందో విన్నారా ఒకసారి? మాకు ఇక్కడ ఎడ్యుకేషన్ ఇది కూడా లేదు కాబట్టి మేము కరేతిమ్మనహಳ್ಳಿ అంటే కర్ణాటక సైడ్ ఉండే కరేతిమ్మనహಳ್ಳಿ, బాగనూరు ఇటువంటి ప్రదేశాలకు వెళ్ళి మేము చదువుకున్నాము. మేము తెలుగు చదువుకోలేదంటే మేము కన్నడ చదువుకున్నాము, అందుకనే మాకి కన్నడ తప్పితే తెలుగు మాట్లాడడానికి రాదు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎంత దూరం ఉంది పక్కన? జస్ట్ ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. హేమావతి అనే గ్రామంలో అందరూ తెలుగు మాట్లాడతారు. మరి తంబాళహటే అనే గ్రామము అది ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది, తెలుగు ఎవరు మాట్లాడట్లేదు. వాళ్ళకి అంటే వాళ్ళు తప్పు కాదు అది, వాళ్ళ ఊరు ఉందనే పట్టించుకునే నాదుడే లేనప్పుడు, వాళ్ళ ఊరికి రోడ్డు సదుపాయము పక్కనున్న గ్రామాలే అయినప్పుడు, కర్ణాటకలో ఉండే గ్రామాలే అయినప్పుడు వాళ్ళు ఇంకా రోడ్డు కోసం ఎక్కడికి వెళ్తారు? పక్కన కర్ణాటకకే వెళ్తారు, అక్కడికి వెళ్ళి చదువుకుంటారు కన్నడ. మరి తే ఇంకా తెలుగు ఎందుకు మాట్లాడట్లేదు వీళ్ళేంది తెలుగులో గెలిచి అసలు తెలుగు మాట్లాడట్లేదు అంటే వాళ్ళకి తెలుగు చదువుకోవడానికి అవకాశమే లేదు కదా. అవకాశం లేనప్పుడు పాపం ఎలా మాట్లాడతారు? మా తంబాళహట్టి గ్రామంలో స్కూల్ కావాలి, అట్లీస్ట్ మా పిల్లలైనా తెలుగు నేర్చుకుంటారు అంటున్నారు ఆవిడ. ఆలోచించండి సార్, అక్కడ చుట్టుపక్కల ఉండే అధికారులు కానీ, ఆ ఊరికి సంబంధించిన సెక్రటరీ గారు కానీ ఎవరో ఒకరు ఆ ఊరికి ఒక స్కూల్ సదుపాయాన్నైనా కల్పించండి.
ನಮಗೂ ಬೇಕು ಸ್ಕೂಲು, ನಮಗೂ ಅದನ್ನೊಂದು ಮಾಡ್ಕೊಂಡು ಕೊಡ್ರಿ. ಇನ್ನೇನು ಕೇಳಕ್ಕೆ ಇಷ್ಟಪಡಲ್ಲ ನಮಗೆ. ನಾವು ನಮ್ಮ ಮಕ್ಳು ಚೆನ್ನಾಗಿದ್ರೆ ತಾನೇ ನಾವು ಚೆನ್ನಾಗಿರೋಕ್ಕಾಗೋದು.
చూడండి, చిన్న ఏజ్, టీసీ దీపిక క్లాస్మేట్ ఆ పాప ఏమంటుంది, మా పిల్లలకైనా కనీసం ఇక్కడ స్కూల్ నిర్మాణం చేయండి, మా పిల్లలైనా బాగుంటేనే కదా మేము కూడా బాగుండేది అంటున్నారు ఆవిడ. ఆ ఊరు హైలైట్ అవ్వడానికి కూడా కారణం డీసీఎం పవన్ కళ్యాణ్ గారు మరియు ఆ అమ్మాయి టీసీ దీపిక. ఈ ఇద్దరు లేకపోతే ఆ ఊరు ఇప్పుడు అంత ప్రాచుర్యం పొందేది కాదు నాకు తెలిసి. చూడండి ఒక్కసారి పరిస్థితి చూడండి. ఓట్ల కోసం వస్తారయ్యా, మాకు నీళ్ళు లేవు, మాకు నీటి సదుపాయం లేదు అంటున్నారు.
దీపిక నుంచి ఇదంతా తంబళటి అని పేరే లేదు. ఎవరు చూస్తే ఏడుంది అది ఏడుంది అడిగేవాళ్ళు. ఇప్పుడే.
తంబాళహట్టి మా ఊరు, మీ ఊరు ఏదంటే మాది తంబాళహట్టి, ఎక్కడ ఎక్కడుంది ఎక్కడుంది తంబాళహట్టి అని వెతుకునే పరిస్థితి ఉంది అంటున్నారు ఆవిడ.
ನಮ್ಮೂರಿಗೆ ಏನು ಸಪ್ಲೈ ಇಲ್ಲ. ದೀಪಕಾರು ಹಿಂಗೆ ತಲೆ ಎತ್ಕೊಂಡ್ಮೇಲೆ ಅವಳು ಹಿಂಗೆ ಹೋಗಿ ಹೋಗಿ ಎಲ್ಲ ಓಡಾಡ್ಕೊಂಡು ನಮ್ಮಟ್ಟಿಗೆ ಸಪ್ಲೈ ಆಗಿರೋದು. ರೋಡ್ ಕೇಳೇಳಿ ಎಲ್ಲ ಸಪ್ಲೈ ಅವಳಿದ್ದ ಅವಳು ಇದ್ದ ಮುಂದಕ್ಕೆ ಬರ್ತೈತಿ. ನಮ್ಮಟ್ಟಿ ತಂಬಳಾಟಿ ಎಲ್ಲೈತೆ ಅಂಬುದು ಗೊತ್ತಿರ್ಲಿಲ್ಲ ಯಾರಿಗೂ. ಅವಳಿದ್ದಲ್ಲೇ ಬೆಳಕು ಬಂದು ಬೆಳಕಾಗಿರೋದು. ಹ್ಮ್
మా ఊరికి ఎటువంటి స సదుపాయము అది ఇది ఏం లే లేకపోయినప్పటికీ ఆ అమ్మాయి గెలిచి ఈరోజు మా ఊరికి రోడ్డు కల్పిస్తున్నది అనేది చాలా సంతోషదాయకం. మా ఊరు ఉందనే విషయం కూడా ఎవరికి తెలియదు. అలాంటిది ఈరోజు మా ఊరు ఇంత హైలైట్ అవుతుందంటే ఆ అమ్మాయి ఇచ్చినటువంటి వెలుగు అని ఆవిడ చెప్తున్నారు.
ಹ್ಮ್ ಪವన్ ಕಲ್ಯಾಣ್ ಎಲ್ಲ ಇವಾಗ ರೋಡ್ಗೆ ಎಲ್ಲ ರೆಡಿ ಮಾಡ್ಕೊಂಡ್ ಕೊಟ್ಟಾರೆ, ಅವ್ರಿಗೆ ಧನ್ಯವಾದಗಳು. ಏನು ಸರ್ಕಾರದಿಂದ ಏನು ಸಪ್ಲೈ ಇಲ್ಲ ನಮ್ಮಟ್ಟಿಗೆ. ಹ್ಮ್
పవన్ కళ్యాణ్ గారు డీసీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈరోజు రోడ్డు కలిగింది కాబట్టి చాలా సంతోషం, వారికి ధన్యవాదాలు. మా ఊరికి ఎటువంటి సహాయము అందట్లేదు, దయచేసి పరిశీలనలో పరిశీలనలోకి తీసుకోండి అని ఆవిడ అంటున్నారు.
ಇಲ್ಲ. ಇವಾಗ ಏನಾನ ಅವಳಿದ್ದ ನಮ್ಗೆ ಎಲ್ಲ ಸಪ್ಲೈ ಆಗ್ಬೇಕು ನಮ್ಮಟ್ಟಿಗೆ. ಹ್ಮ್ ಏನು ಓಡಾಡಕ್ಕೂ ಬರೋದಿಲ್ಲ ಎಲ್ಲೂ.
అయితే టీసీ దీపిక గారి వల్ల మా ఊరికి అంతో ఇంతో కొంచెం లబ్ధి చేకూరాలి కానీ లేకపోతే మా ఊరికి ఎటువంటి సదుపాయాలు రావు అంటున్నారు ఆవిడ.
ಎಲ್ಲೂ ಹೇಮಾವತಿ ಇದ್ದ ಬರಕ್ಕೂ ಬಸ್ ಇಲ್ಲ, ಗುಣಿಹಳ್ಳಿ ಕಡೆಯಿಂದ ಬರಕ್ಕೂ ಬಸ್ ಇಲ್ಲ.
హేమావతి నుంచి రావడానికి బస్సు లేదు, అటువైపు గూనెహల్లి నుంచి రావడానికి బస్సు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఊర్లకే బస్సులు లేవు. పొద్దున్న సాయంత్రం మాత్రం తిరుగుతాయంట, ఇంకా మిగతా టైంలో ఏవి తిరగవు. ఉన్న ప్రైవేట్ బస్సులు అది కర్ణాటక టు హేమావతి వస్తుంది తప్పితే ఇంకా అది కూడా ఆంధ్ర టచ్ కాదు. ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఇది. దయచేసి మీరు అక్కడ ఉన్నటువంటి అధికారులు ఇప్పటికైనా మేల్కొని ఏపీఎస్ఆర్టీసీ ద్వారా ఆ ఊరికి కనీసం ఒక నాలుగు బస్సులైనా మీరు అందజేయగలిగితే చాలా బాగుంటుంది ఆ ఊరికి.
ಮಟ್ಟಿಗೆ ಬ ಮತ್ತೆ ಗುಣಿಹಳ್ಳಿ, ನಾಸನಹಳ್ಳಿ ಕಡೆಲಿದ್ದ ಬರಕ್ಕೂ ಬಸ್ ಇಲ್ಲ ನಮ್ಗೆ. ಹ್ಮ್ ಮೋರ್ಬಾಗ್ಲಿದ್ದ ಬಂದ್ರು ನಡ್ಕೊಂಡ್ ಬರ್ಬೇಕು. ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಸ್ವಾಮಿಗೆ ರೋಡ್ ರೋಡ್ ಮಾಡ್ಕೊಂಡ್ ಕೊಟ್ಟಿರೋದಕ್ಕೆ ಧನ್ಯವಾದಗಳು. ದೀಪಕ್
ఒకవేళ మాకు బస్సులు లేకపోతే అక్కడ మేము నడుచుకుంటూ రావాల్సిన పరిస్థితి, రోడ్లు లేపించారు. అదేవిధంగా అక్కడ బస్సు సౌకర్యం కూడా కల్పించిందని అక్కగారు అంటున్నారు.
ಧನ್ಯವಾದಗಳು.
పవన్ కళ్యాణ్.
సో ఇలా అక్కడ పాపం వాళ్ళకి తెలుగు రాదు, కన్నడ తప్పితే తెలుగు రాదు, ఎలా మాట్లాడగలరు తెలుగులో? అందుకనే నాకు తెలిసినంత వరకు ఈ వీడియో ఒక రాంగ్ పోర్ట్రేల్లో పోకూడదు అని చెప్పి మేము ఒక సపరేట్ వీడియో చేయడం జరిగింది. వారికి కన్నడ తప్పితే వేరే భాష రాదు. అందుకనే దయచేసి తంబాళహట్టిలో మీరు ఒక ప్రభుత్వ స్కూల్ని కనుక ఏర్పాటు చేసినట్టయితే అట్లీస్ట్ ఫ్యూచర్ జనరేషన్ అయినా తెలుగు నేర్చుకోవడానికి వీలుగా ఉంటుంది. మరిన్ని కంటెంట్లు ఇంకా మా ఛానల్లో వస్తూనే ఉంటాయి. కానీ దయచేసి ప్లీజ్ లైక్ చేయండి, ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా కొత్త కొత్త వీడియోలు మీ నోటిఫికేషన్లోకి వచ్చేలా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much. Thank you so much from TheKannaReports. Jai Hind.